హాయ్ అండి, మనం రాజమహేంద్రవరం అతి దగ్గరలో ఉన్న ఎయిర్పోర్ట్ దగ్గరలో ఉన్నామండి. బూరిపూడి గ్రామం వెనక వైపు ఉన్న ఈ ఫామ్ హౌస్ చాలా బాగుంది. ఇక్కడ చూస్తున్నారా, ఒక పక్క కొబ్బరి చెట్లు, మరొక పక్క జీడిమాడి చెట్లు, ఇవన్నీ వ్యవసాయం, చుట్టూ వ్యవసాయం అండి. చక్కగా ఒక ఇంద్ర లోకం లాంటి ఒక ఫామ్ హౌస్ అయితే ఉంది. నాకైతే చాలా బాగుంది. అదంతా కూడా మీకు అందరికీ చూపించాలని ఈ వీడియో అయితే చేయటం జరిగిందండి. మనం కళ్ళు మూసుకుని కలగంటాం కదా, ఆ కళ మన కంటి ముందుకు వస్తే ఎలాగుంటుందో ఇవాళ ఈ వీడియోలో మీ అందరికీ పరిచయం చేస్తా. చూసారా, ఇక్కడికి అందరూ ఆహ్వానితులే. మనం ఈ కళల ప్రపంచం ఒక్కరోజైనా ఇలాంటి జీవితాన్ని ఆస్వాదిస్తే మన జన్మ ధన్యమవుతుందని నాకు అనిపిస్తుంది. అదే కాకుండా పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు, పార్టీలు ఇలాంటి వాటికి మన కోసం అందమైన ఇంద్రభవనాన్ని సృష్టించారు. అవి ఏంటి, వాటి వివరాలేంటి, నాకైతే చాలా కంగారుగా ఉందండి. మనం లోపలికి వెళ్ళి అన్ని వివరాలు తెలుసుకుందామా? వచ్చేయండి ఫ్రెండ్స్.
హాయ్ అండి.
మీ అందరికీ కూడా ఇవాళ కొత్త సంవత్సరం కదండి. మనం నూతనంగా ఏర్పాటు చేసిన ఒక ఫామ్కి అయితే వచ్చాము. ఎప్పటి నుంచో నాకు ఒక కళ, ఈరోజు బాబాయ్ అయితే నన్ను తీసుకొచ్చారు. మనం ఈ రోజంతా కూడా ఈ తోటంతా ఎలా ఉంది ఏంటి మీకు చూపిస్తూ నే ఆస్వాదిస్తాను. అలానే ఈ అందమైన లోకంలోకి మిమ్మల్ని కూడా తీసుకెళ్తాను. రండి మరి, ఇంకెందుకు ఆలస్యం. ఈ ఫామ్ అయితే రాజమహేంద్రవరం ఎయిర్పోర్ట్కి దగ్గరగా బూరిపూడి దగ్గరలో ఉన్నామండి. ఇక్కడ ఈ వాతావరణం చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది. అందుకే మీ అందరికీ చూపిద్దామని వచ్చాను. మరి ఎందుకు ఆలస్యం, వచ్చేయండి. మనం ముందుగా మొక్కల నుంచి స్టార్ట్ అవుదామండి. ఈ బంతి మొక్కలు చూసారా ఎంత బాగున్నాయో, ఎంత సైజు ఉన్నాయో చూడండి, చాలా బాగుంది కదా అండి. ఒక్కొక్క బంతి పువ్వు నా అరిచేయి అంత ఉంది, దోసుడంత ఉంది. ఇదొక రంగు, ఇది కూడా చూసారా ఎంత ఉందో, భలే ఉన్నాయి కదా. ఇంటికి అందం మొక్కలే కదండి. ఎన్ని రకాలు, ఇది కాశ్మీర్ గులాబీ, ఇంకా రకరకాల మందారాలు వేశారు. ఇక్కడైతే ఇవన్నీ కూడా సౌందర్య కనకాంబరం అండి. ఇవన్నీ చామంతులు. చూసారా, ఈ లైన్ అంతా కూడా చామంతులేనండి. అబ్బా భలే ఉంది కదా వైటు. అబ్బా ఇవన్నీ కూడా పెద్ద మాల కట్టేసుకుని తలలో పెట్టుకోవాలనిపిస్తుందండి.
చూడండి ఎన్ని రంగులు ఉన్నాయో. ఆహా, ఇవన్నిటికంటే హైలైట్ ఇదండి. ఇది మనం తీగజాతి మొక్కల్ని వేసుకుని చక్కగా పందిరికి ఎక్కించి ఇక్కడ కాయలు కోసుకుంటే ఇలా వేలాడుతుంటే చాలా అందంగా ఉంటుంది కదా. ఇవన్నీ కూడా కాయలు కాస్తే చూడటానికి భలే ఉంటుంది కదండి. నాకు ఈ ఆనందం ఎంతో సరదాగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. పిల్లలతో ఎలాంటి దిక్కుకు వస్తే ఇంకా బాగుంటుంది కదా. అయితే ఈ మొక్కలు ఇంకా ఇంకా మీకు ఇప్పుడు అయిపోలేదండి, ఇంకా చాలా ఉన్నాయండి. చూసారా, రకరకాల చామంతులు ఇవన్నీ కూడా. ఒక పక్క గులాబీ, ఆ తర్వాత చామంతి, బంతి చామంతి ఇలాగైతే నాటారండి. ఆహా, ఏమి అదృష్టం. ఈ కంటితో చూస్తే దీని ఆనందమే వేరు కదండి. చాలా హ్యాపీగా ఉంది నాకు ఈ పువ్వులు చూస్తుంటేనే. ఇంకొక రకం ఈ సార్ అయితే మాత్రం చాలా బాగుందండి కదా. తీగజాతి మొక్కలకే వేశారు. అలానే ఇక్కడ కొన్ని డెకరేషన్కి పువ్వుల మొక్కలు అయితే వేశారు. అలానే ఇక్కడ ద్రాక్ష పాదు వేశారండి. ఈ ద్రాక్ష పాదు కూడా మనకి రెడీ అవుతే ఇంకా చాలా అందంగా ఉంటుంది. ఇప్పుడే ఇది నూతనంగా స్టార్ట్ చేశారు కదండి, అందుకే మనకి ఇవన్నీ కూడా కొంచెం చిన్న చిన్న మొక్కలుగా ఉన్నాయి. ఇది పెద్ద ఉసిరి. ఇది మనం వనభోజనాలకి ఎక్కువ ఈ ఉసిరి చెట్టు కింద భోజనాలు పెట్టుకుంటాం కదండి. ఇలానే ఇక్కడ ఒక తులసి వేసుకుని మనం వనభోజనాలు అంటే కార్తీక మాసంలో కూడా భోజనాలు పెట్టుకోవటానికి, పూజ చేసుకోవటానికి నాకు ఇక్కడ ఇంటి ముందు ఎంట్రన్స్లో గేటు దగ్గర ఈ చెట్టు అయితే వేశారండి. నాకు ఇక్కడన్నీ కూడా పళ్ళ మొక్కలే వేశారు. కొన్నేమో బోన్సాయి మొక్కలండి ఇవి. డెకరేషన్గా ఎప్పుడైనా ఫంక్షన్లకి మనీ ఎగస్ట్రా చదువుకోవటానికని ఇలా అమర్చారు. ఇది పనస అండి. పనస రెండు రంగులు ఉన్నాయి. ఇలానే చాలా మొక్కలు ఉన్నాయండి. అందుకే వీటిని ప్రతి మొక్కనే కూడా మనకి బాగా ఎదిగినాయి అంటే ఇక్కడ చాలా నీడ ఉంటుంది. ఇప్పుడు కూడా మొక్కలే కదండి అందం. ఎన్ని రకాలు ఉన్నాయో చూసారా ఇవన్నీనండి. ఇవ్వండి కాయలు కాస్తుంది బత్తాయి, తర్వాత సపోటా ఉంది, ఇక మనకి మామిడి ఉందండి. అయితే నేను ఈ మొక్కలన్నీ కూడా ఇప్పుడు వేసిన మొక్కలేనండి, వేసినవి కొంచెం పెద్దవి వేశారు. చూశారు కదా, ఈ ఆనందంలో నాకు కొన్ని మాటలైతే రావట్లేదండి, మరి ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. చూస్తున్నారా, మామిడి చెట్టు అయితే ఇప్పుడే కాయలు అయితే కాసేస్తుంది. ఇటు కొబ్బరి ఉంది, ఈ నేలనే కాసే కొబ్బరి చెట్లు అండి ఇవి. చాలా బాగుంది. అయితే స్వామి గారు చాలా అర్జెంటు పని ఉందండి మరి అనేసి నాకు మీరు మాట్లాడుతూ ఉండండి, వీడియో తీయండి, నేను తర్వాత వచ్చి జాయిన్ అవుతాను అన్నారండి. వారు వివరాలు అడుగుదాము. అయితే మనమైతే చూసేస్తున్నాం ఇవన్నీ కూడా. మీకు దానిమ్మండి, ఇలా రండి రండి, మీకు ఒక మంచి అబ్బా చూసారా, ఇదేంటనుకుంటున్నారు? దీని దగ్గర వాసన వస్తుందండి. అబ్బా భలే ఉంది కదా. ఇది మన టేబుల్ నిమ్మండి, భలే ఉంది కదా. ఈ కాయ తింటే ఎలాగుంటుందో మరి టేస్ట్ అయితే చేస్తాను నేను. మన తోటలో లేదండి ఇది, మరి టేస్ట్ బాగుంటే మనం కూడా వేసుకుందాం. చూడటానికి చాలా అందంగా ఉంది. ఈ పూత చూసారా ఎంత బాగుందో కదా, ఎంత అందంగా ఉంది. మల్లె పువ్వుల్లా రాలిపోనియండి చూడండి. ఈ కాయ అయితే ఇలా ఉందండి. నేనైతే టేస్ట్ అయితే చేస్తాను, ఎలాగుందో చెప్తాను మీకు. మనకి ఇదైతే బాగానే వచ్చింది. మరి పులప చూస్తే ఎవరికైనా సరే నోరూరుతుంది కదండి. టేస్ట్ అయితే చేద్దాము ఎలాగుంది అన్నదని. వామ్మో చాలా పుల్లగా ఉంది. ఓ నాయనోయ్, ఇది అన్నానికే కానీ తినటానికైతే పనికిరాదండి. కానీ పిల్లలు పులప ఇష్టపడతారు కదా, వాళ్ళకి బాగుంటుంది. తర్వాత మనం ఇంట్లో వంటలు చేసుకుంటాం కదండి, చికెను మటను, వాటికి చాలా బాగుంటుంది. కానీ ఒట్టి నోటినైతే తింటాకి బాగోదు. వద్దమ్మా నాకు ఇంక చాలు. మరి బంగారు తల్లి పువ్వు అయితే బాగున్నావు, చాలా బాగున్నాయి. మల్లె పువ్వులా పూసిందండి పూత అయితే. కానీ ఈ కాయలు మాత్రం బాగా కాస్తాయండి, మనం వాడుకోవచ్చు, వంటల్లో వాడుకోవచ్చు, మనం పులిహార కూడా చేసుకోవచ్చండి. చాలా పులపైతే ఉంది, బాగుంది. చూసారా, గచ్చు మీద కూడా కొన్ని కుండీలు అయితే వేసేసారండి. కొన్ని మొక్కలైతే ఉన్నాయి. ఇవన్నీ కూడా పువ్వుల మొక్కలే, మందారాలు అవన్నీ. అయితే పిల్లలు ఆడుకోవటానికి ఇది చూసారు ఎంత బాగుందో ఇక్కడ. ఎంత ఇంకా ఇప్పుడే స్టార్ట్ అయిందండి. ఇంకా కొన్ని రోజులు ఉంటే ఈ గడ్డి బాగా వచ్చి చాలా అందంగా ఉంటుంది. ఒక్కసారైనా వచ్చి మనం ఒక్క రోజైనా ఇక్కడ ఉంటే దాని ఆనందమే వేరు కదండి. పిల్లలతో చక్కగా మన ఫ్యామిలీతో ఇక్కడ మనం ఫంక్షన్లో పార్టీలు చేసుకోవటానికి చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో మాత్రం కామెంట్లో తెలియజేయండి. అప్పుడప్పుడు ఇలా కలగంటాం కదా, ఈ కళని కనీసం ఒక్కరోజన్నా తీర్చుకుంటే మనసుకి హ్యాపీగా ఉంటుంది కదండి. నేనైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. నాకైతే ఈ ఉయ్యాల చాలా బాగా నచ్చింది. పిల్లలతో ఇలా కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ వీరు ఎక్కడున్నా ఆనందమే కదా. ఈ వనానికి ఈ కృష్ణయ్య చాలా అలంకరణగా ఉంది కదండి. చూసారా, ఇక్కడి నుంచి కూడా తోట అయితే ఇలా కనిపిస్తుందండి. చూసారా, ఇలా ఉంది. చక్కని ఈ పువ్వులు చూడటానికి ముచ్చటగా ఉంది కదండి. ఇదిగోనండి స్వామి గారు, మీ కలల ప్రపంచం మీకు కలగన్న కల తీరాలి అనుకుంటే వీరి నెంబర్ నేను కాంటాక్ట్లో ఇస్తున్నాను. మీరు వీరిని సంప్రదిస్తే మీకు ఏదైనాది డీటెయిల్ అయితే చెప్తారు. స్వామి గారు చాలా బాగుందండి. అయితే దీని వివరాలు ఏంటో మా వాళ్ళకి కొంచెం చెప్పండి.
చాలా thanks అండి. బుజ్జి తోట ప్రేక్షకులకి హాయ్.
వీరు వివరాలు అయితే తెలుసుకుందాము. ఇదైతే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది.
ఓకే అండి.
అయితే ప్రతి ఒక్కరూ ఒక కలగంటాము.
అవునండి,
అయితే డబ్బు ఉన్నా లేకపోయినా అది ఒకవేళ ఉండి కూడా ఇలా చెయ్యాలంటే కూడా కొనటానికి ఉండొచ్చు, కానీ మెయింటైన్ చేయడానికి కూడా ఒక టైం అంటూ ఉండాలి.
అవునండి.
ఇలాంటి అవకాశం మీరు కల్పించినందుకు చాలా బాగుంది.
ఓకే అండి,
అయితే నేను మొన్న హడావుడిలో నేను వీడియో చేయలేకపోయాను. మా వాళ్ళకి కూడా ఇవాళ అన్ని వివరంగా అయితే చెప్పాను.
ఓకే అండి.
వీటి వివరం ఏంటో చెప్పండి మా వాళ్ళకి.
ఇది యాక్చువల్గా అయితే ఇది ఒక 15 ఎకరాల శ్రీనిధి ఫామ్ ల్యాండ్ అండి. ఇది దీంట్లో ఉన్నది ఏంటంటే 22 సెంట్లని స్టార్ట్ చేసి 30 సెంట్ల లోపు మనం ప్రతి దాన్ని కూడా 40 ఫీట్ రోడ్లతోటి ఇలా సైట్లు డివైడ్ చేసి ఎవరికి వాళ్ళకి ఇండివిజువల్గా ఇలా ఇంటీరియర్ అంతా వర్క్ చేసి వాళ్ళకి ఇవ్వటానికి ఇష్టపడుతున్నాం. అలాగే తీసుకున్నారు. తీసుకున్న వాళ్ళు కూడా ఈ కొంత మెయింటెనెన్స్కి వాటికి కూడా ఉపయోగపడద్దని కొనుక్కున్న వాళ్ళు అయితే ఉంచుకోగలరు. కొనుక్కోలేని కూడా అవకాశం ఇవ్వటం గురించి ఆ తీసుకున్న వాళ్ళు కొంచెం రెంట్ పే చేసేలాగా వాళ్ళ ఆనందాన్ని
నాకు కూడా అదే నచ్చిందండి.
కొనుక్కోగల ఉన్న వాళ్ళు తీసుకుంటున్నారు. తీసుకున్నవారు తీసుకోలేని వాళ్ళకి అవకాశం ఇప్పిస్తున్నారు. ఏమంటే అది ఏంటంటే అది రెంట్ పర్పస్లో తీసుకుని మెయింటెనెన్స్ కానీ వాటి కానీ తీసుకుని ఆహ్లాదకరంగా ఇది ఒక ఎయిర్పోర్ట్ దగ్గరలో బూరుగుపూడి బ్యాక్ సైడ్ ఉందండి ఇది. ఇందులో చాలా మట్టుకి అందరూ కూడా విఐపీసే తీసుకున్నారు. తీసుకున్న వాళ్ళందరూ కూడా అందంగా చాలా ఆనందంగా ఉన్నారు.
చూసారు కదండి, మీరు ప్రతి ఒక్కరూ కూడా మనం అవకాశం ఉన్నా ఇలాంటివి కొనాలి అనుకుంటే మెయింటైన్ చేయలేని వాళ్ళు కూడా కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటి వారికి ఉపయోగపడుతుంది. తర్వాత ఒక కలగా ఉన్నది అన్నది ఒకరోజైనా మనం వచ్చి ఇక్కడ చక్కగా ఫ్యామిలీతో ఒక ఫంక్షన్ కానీ ఒక పార్టీ కానీ ఏదైనా సరే చేసుకోవటానికే చాలా బాగుందండి.
ఏ ఈవెంట్ అయినా చేసుకోవచ్చండి.
నాకైతే నచ్చింది. ఒక పక్క విమానాశ్రయం, మరో పక్క చుట్టుపక్కలంతా కూడా పచ్చని వాతావరణం. ఈ వాతావరణం నాకు నచ్చిందని ఈ వీడియో చేయటానికి వచ్చాను. నాకు ఎప్పటి నుంచో ఒక ఆశ అయితే ఉంది. ఇవాళ అయితే మాత్రం ఈ తోటంతా కూడా చూసి ఇదంతా కూడా చూస్తూకి నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. ఎప్పటి నుంచో ఇలాంటి వీడియో చేయాలని అనుకున్నాను, మీకోసమే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయం తెలియజేయండి. మీకు వారి నెంబర్ కాంటాక్ట్ ఇస్తాను, వారి నెంబర్కే మీరు ఫోన్ చేసి మీకు ఎవరికి కావాలని కూడా బుక్ చేసుకోవచ్చు. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సమస్త సుఖినోభవంతు. స్వామి గారు చాలా సంతోషం అండి, చాలా సంతోషం అండి మిమ్మల్ని కలిసినందుకు. అయితే మా వాళ్ళందరూ ఒకవేళ ఎవరికి కావాలనుకున్న వారు మీ ఫోన్ నెంబర్ నేను కాంటాక్ట్ ఇస్తాను. చక్కగా మీరు చేయండి.
చేయండి మేడం, తప్పకుండా చేద్దాం.
నాకు ఈ అవకాశం ఇచ్చిన మా వరలక్ష్మి మేడం కూడా చాలా చాలా సంతోషం కదండి. ఇవాళ వీడియో, ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయం తెలియజేయండి. మీకు ఇంకా చూడవలసినవి చాలా ఉన్నవి. నేనైతే ఇవాళ పువ్వుల మొక్కల్లో ఇక్కడ చుట్టూ ఉన్న వాతావరణాన్ని చూపించాను. అయితే రేపటి వీడియోలో ఈ హౌస్ ఎలాగుంది, వాటికి ఏమేమి సదుపాయాలు ఉన్నాయి అన్నదే వీడియోలో వివరిస్తానండి. Bye bye.